మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, నరఘోష, నరదిష్టి, శత్రువుల నుంచి ఇబ్బందులు పడటం ప్రధానంగా చాలామంది ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ధనుసు రాశి వాళ్ళు అర్ధాష్టమ శనిలో కూడా ఉన్నారు. చాలామంది అడుగుతూ ఉన్నారు మంచి రెమెడీ కావాలని చెప్పి. ప్రత్యేకంగా ఈ ప్రభావాలు నరఘోష కావచ్చు, నరదిష్టి తగ్గటానికి ధనుసు రాశి వారికి జీవితంలో ఎప్పుడు చేసుకున్నా కూడా కలిసి వచ్చేలాగా మంచి రెమెడీ ఏదైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా ధనస్సు రాశి వారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ద్వితీయాతు ఉండేటువంటిది మకరం, దానికి అధిపతి శనైశ్వరుడు. కనుక గురుపాలిత శనిపాలిత గ్రహాలు అనేటువంటి ఉంటాయి. శనిపాలిత గ్రహాలు గురుపాలిత గ్రహాలలో భాగంగా ఇక్కడ గురువింట్లో శని ఉంటే పెద్దగా ఇబ్బంది ఏం జరగదు, పెద్దగా ఇబ్బంది ఏం ఉండదు. అయితే అంటే ఎందుకు చెప్తున్నాను అంటే వీరికి పెద్దగా ఏలినాటి శని ఇంపాక్ట్ ఉండదు. ఒకవేళ వీరి జాతకములో నడిచేటువంటి దశ అంతర్దశలు కనుక ఇబ్బందిగా ఉంటే చెప్పలేము, ఇబ్బందిగా ఉంటే చెప్పలేము. అయితే ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో వీరికి గురువు అధిపతి. వీరికి గురువు అధిపతి కనుక ఒక జ్ఞానం, అదేవిధంగా కొంతమేర గురువు అధిపతి కనుక వీరికి ఒక జ్ఞానం అనేటువంటిది ఉంటుంది మనకు. కానీ వీరి వాక్కు వీరికి వీరికి శత్రువు. నోరు చాలా అదుపులో పెట్టుకోవాలి. ఎందుకు అంటే కొంత ఈగో ఫీలింగ్తో కానీ కొంత మాస్గా ఉంటుంది వీరి యొక్క లాంగ్వేజ్ మనకు. అదేవిధంగా ఎవరైతే ధనస్సు రాశి వారు ఉంటారో ఇంకను ఏమిటి అంటే మంచి ఆకర్షణ కలిగేటువంటి ఒక ముఖ వర్చస్సు ఉంటుంది వీరిది, ఈ ధనస్సు రాశి వారిది. అదేవిధంగా ఎక్కువ దైవభక్తి, నెగిటివ్ ఏమిటి పాజిటివ్ ఏమిటి అనేటువంటిది కొంత తెలుసుకునేటువంటి ఒక జ్ఞానము కూడా వీరికి ఉంటుంది. అదేవిధంగా ఏ విషయాన్నైనా కూడా కొంత వెంటనే గ్రహించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓకే, ఉద్యోగంలో ఏదో తేడా ఉంది, వేరే వెతుక్కోవాలి, ఈ బిజినెస్లో ఏదో తేడా కొడుతూ ఉన్నది, వేరే ఇంకేమైనా ట్రై చేయాలి, ఇలాంటివి కొన్ని కొన్ని వీరికి ఉంటుంది, సిక్స్త్ సెన్స్ అనేటువంటిది. అదేవిధంగా మనస్సులో ఏది కొంత దాచుకోలేనటువంటి స్వభావం కలిగి ఉండేటువంటి వారే ఈ ధనస్సు రాశి వారు. ఇక దీనికి తోడు అనుకున్నంత తొందరగా పైకి మాత్రం రాలేరు. అదేవిధంగా ఇంకను జీవితాన్ని మామూలుగా సరదాగా హ్యాపీగా గడపాలి అనేటువంటి భావనలు కొన్ని ఉంటవి. వీరికి ఏదన్నా కావాలి అంటే అది కావాలి. అదేవిధంగా కొంత వీరి మాట సూదిలాగా కూర్చున్నట్టుగా ఉంటుంది, అది ఒక్కటి బాధాకరం, మిగిలిందంతా చాలా అద్భుతం. మరి అలాంటి ధనస్సు రాశి వారిని చూసుకుంటే రెండు వేల పదిహేను ఆగస్టు నుండి రెండు వేల పదిహేను ఆగస్టు నుండి రెండు వేల పదహారు ఆగస్టు రెండు వేల పదిహేడు ఆగస్టు వరకు ఒక పీరియడ్. ఈ టైంలో వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చినవి. ఇదే టైంలో ఒక గృహము నిర్మించుకునేటువంటి అవకాశాలు వచ్చినవి. ఇదే టైంలో వీరికి ఏదైనా చేతబడి కానీ ప్రయోగం కానీ కొట్టినటువంటి దాఖలాలు కూడా ఉన్నవి ఇదే ధనస్సు రాశి వారు ఈ టైంలో. ఇక రెండు వేల పదిహేడు ఆగస్టు నుండి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు వరకు డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు, బంధువులతో గొడవలు ఇలాంటివి ఇలాంటివి జరిగినటువంటి పరిణామాలు, అధికంగా డబ్బు కనబడ్డ సందర్భాలు, ఇంట్లో భార్యాభర్తలలో ఎవరికైనా కొంత ఆరోగ్య సమస్యలు రావడాలు, బైపాస్ సర్జరీ ఆపరేషన్స్ జరగడాలు భార్యకు కానీ భర్తకు కానీ ఇలాంటివి. అదేవిధంగా కొంత అధికంగా కూడా భూ సంబంధిత మనకు లాస్ రావడం కానీ, ఎంతో ఇష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు అమ్ముకున్న దాఖలాలు కానీ, ఇలా ఎన్నో ఎన్నెన్నో కూడా జరిగినటువంటి దాఖలాలు. ఎందుకంటే ఒక కోటి రూపాయలలో ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటే అది కాస్త కోటి ఇరవై కోటి యాభై లక్షలు అయితే అయ్యో అనుకున్నది కోటి రూపాయలు కదా, ఇంత ఖర్చు అయింది కదా, ఎట్లా అని అనుకునేటువంటి పరిస్థితి. కనుక ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా ఎదుర్కొన్నటువంటి వారు మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే గత ఎనిమిది నెలల నుండి ఈ వీడియో మనం ఎప్పుడు చేస్తున్నాం ఏమిటని చెప్పను కానీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్ నుండి లేదా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నుండి తీవ్రమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది వీరికి ఎదురవుతూ ఉన్నది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అదేవిధంగా మంచి చేయబోతే చెడు అవ్వడం కానీ, కొంతమేర మనకు నమ్మిన వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణం కానీ, మనం ఏదో మంచి చేయాలనుకుంటే పో అనడం కానీ, మన మాటకు విలువ లేకుండా ఉండడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగినటువంటి దాఖలాలు కానీ ఇబ్బందులు కానీ మనకు దోహదపడుతూ ఉన్నవి ఇట్టి ధనస్సు రాశి వారికి. ఇక ఓవరాల్గా ధనస్సు రాశి వారికి సంబంధించి కొంతమేర అధికంగా కూడా ధనస్సు రాశి వారికి ఎరుపు రంగు కానీ, అదేవిధంగా మెరూన్ కలర్ కానీ అధికంగా కలిసి వస్తుంది వీరికి. ఈ ధనస్సు రాశి వారికి వెస్ట్ సైడు, ఈస్ట్ సైడు మంచిగా కలిసి వస్తుంది, ఉండొచ్చు ఈ రెండు. ఇక అదేవిధంగా రోటి చూల అనేటువంటిది కొంచెం ఉన్నట్టయితే ఆ రోటి చూలలో అంటే చూసుకోవాలి మనకు ఇప్పుడు అది ఈశాన్యం వైపు ఉందా లేదా మనకు నైరుతి వైపు ఉందా, ఆగ్నేయం వైపు ఉందా, అదే ఇట్లాంటి రోటి చూలలు ఎటు సైడుగా ఉన్నవి అనేది అంటే ఈ మూలలు పడాలి. మూలలు పడితే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ ధనస్సు రాశి వారికి. ఇక అదేవిధంగా అతి ముఖ్యమైనటువంటిది నరఘోష, నరదృష్టి అనేటువంటిది వీరికి అధికంగా ఉంటుంది. అతి ముఖ్యంగా ఏమిటయ్యా అంటే స్త్రీలకు సంబంధించింది వీళ్ళపై ఏడుపు బాగుంటుంది. ధనస్సు రాశి వారికి స్త్రీపరమైనటువంటి ఏడుపు కానీ స్త్రీపరమైనటువంటి బాధ కలిగించేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి వీరికి, వీరి రిలేటివ్లలో. ఇక వీరు ఎప్పటికైనా లైఫ్ టైం అనేటువంటిది చేసుకోవాలి అని అనుకునేటువంటి ధనస్సు రాశి వారు ఒక అష్టమి తిథి కానీ ఒక మంగళవారం రోజు కానీ బాగా గుర్తుంచుకోండి, అష్టమి తిథి కానీ మంగళవారం రోజు కానీ ఒక ఎరుపు రంగు క్లాత్లో తొమ్మిది జీడి గింజలు, తొమ్మిది గవ్వలు, ఇది ఎప్పటికీ వీరు చేసుకునేది. ఎరుపు రంగు క్లాత్ పరవాలి, అందులో తొమ్మిది జీడి గింజలు, తొమ్మిది గవ్వలు పెట్టాలి. పెట్టి రంగురంగు పుష్పాలు చక్కగా దుర్గా అమ్మవారి దేవాలయంలో కూర్చోవాలి. అమ్మవారి నామాలు చెప్తూ కుంకుమార్చన చేయాలి. దాంట్లో దుర్గా యై నమః అనేటువంటి నామాలతో ఉండేటువంటివి నూట ఎనిమిది నామాలు చక్కగా చదువుతూ ఏదైనా దేవాలయంలో ఆ మూటను లో కుంకుమార్చన చేసి చక్కగా దాన్ని మూటగా కట్టాలి. కట్టి అమ్మవారి పాదాల దగ్గర ఒక రోజు ఉంచి అర్చనాది కార్యక్రమాలు చేయించుకోండి. ఇది ఎప్పుడు అష్టమి లేదా మంగళవారం మంగళవారం ఈ రోజులలో మూటగా మార్చి అక్కడే అమ్మవారి దగ్గర ఉంచి తెల్లారితే బుధవారం లేదా అష్టమి తర్వాత నవమి నవమి రోజు నాడు దానిని తీసుకొని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి మీ ఇంట్లో ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఆ ప్రధాన ద్వారానికి ఒక మేకు కానీ అక్కడ ఎక్కడైనా ఒక దగ్గర కట్టండి, దాన్ని వేలాడదీయండి, లేదా అక్కడ ప్లేస్ ఉంటే ఎక్కడైనా పెట్టండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ దశమి రోజు నాడు దీన్ని తీయాలి. తీసి ఎక్కడైనా పారే నీటిలో వేయాలి. కెనాల్ కానీ, వాగు కానీ, నది కానీ, చెరువు కానీ ఏదైనా ఉండనివ్వండి, అందులో వేయండి. లేదు అనుకుంటే ఏదైనా బావి ఉంటే బావిలో వేయండి.
ఎప్పటికీ మీకు ఇట్లా అనిపిస్తుంది నరఘోష నర సంబంధిత అనుకోగానే బుధవారం మన ఇదేంది అష్టమి తిథి కానీ మంగళవారం కానీ చూసుకోవాలి. చూసుకొని చక్కగా కూడా ముందుకెళ్ళిపోవాలి. ఈ రెమెడీ చేయాలి, నెలకు ఒకసారి రెమెడీ చేయాలి ఇది. ఎందుకంటే ఇది ఇది ఒక్కటే వీరికి అత్యంత అద్భుతంగా ఉంచుతుంది. దీంతో పాటుగా జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకోవాలి. అది కూడా మనకు ఉత్తరం వైపుగా కానీ దక్షిణం వైపుగా కానీ పారేటువంటి వేరును సేకరించుకొని గోమూత్రంతో శుభ్రపరిచి చక్కగా వేరును ఒక దారంతో చక్కగా కట్టి దీన్ని ఒక తాయెత్తు రూపకంగా చేసుకోవాలి. మనం ఇచ్చాం కదా, అంటే మనం ఇచ్చింది జాజిరాది తావెత్తు, అది తొమ్మిది మూలికలతో ఉన్నది. ఇలాంటివి తొమ్మిది మూలికలు ఉంటాయి అందులో. కానీ ఇప్పుడు ఇచ్చేది మనము కేవలం ఒక మూలిక వీళ్ళకి చెప్తున్నాం. అందులో నుంచి ఈ ఒక మూలికకు సంబంధించింది ఇది కనుక మెడలో కట్టుకున్న శరీరం శరీరానికి ఎక్కడ పెట్టుకున్నా కూడా ధనపరమైనటువంటి ఇబ్బందుల నుండి దూరము కారు. ధనము వీరికి అద్భుతంగా వస్తుంది. అయితే ఇది ఒక పదకొండు రోజులు పెట్టుకోవాలి, తర్వాత తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, మళ్ళీ కట్టుకోవాలి కొత్తది. ఇట్లా చేయడం ద్వారా ధనస్సు రాశి వారికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటవి. ఇదన్నీ ఒక ఎత్తు అయితే వీరి జాతక రీత్యా అంటే ఇప్పుడు అంతా చెప్పింది ధనస్సు రాశి గోచారము. మరి మాకంటూ ఒక జన్మనామం వేరే ఉంది, మరి మాకు ఒక రాశి వేరే ఉంది. బాలకృష్ణ, బాలయ్య, భిక్షపతి, బాలరాజు ఇవన్నీ కూడా ధనస్సు కిందికి వస్తవి. కానీ వీరి పేరు రీత్యా వీరు ఏ మేషరాశో సింహరాశో అయితే మళ్ళీ వేరే రెమెడీ చేసుకోవాల్సి వస్తుంది. కనుక అలాంటి సందర్భాలలో తప్పకుండా ఏమిటి అనేటువంటిది మనం చూపించుకోవాల్సి వస్తుంది. కనుక జరిగింది, జరుగుతుంది, జరగబోయేది విన్నారా? వందకు రెండు వందల పర్సెంట్ మీ కళ్ళకు కట్టినటువంటి విధంగా మీకు చెప్పేటువంటి అనుగ్రహం అమ్మవారు ఇచ్చింది. కనుక ఇప్పుడు చెప్పేది నేనైనప్పటికీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారుగానే భావన చేసుకోండి. తప్పకుండా మీకు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు ఇస్తుంది. అంతే.
ఓవరాల్గా ధనుస్సు రాశి వారి గురించి నరఘోష నరదృష్టి పోవడానికి లైఫ్ లాంగ్ చేసుకునే అద్భుతమైన రెమెడీ తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
మహాదేవ.